నేను నిన్న ఒక వీడియో చూశానండి. ఆ వీడియో చూసి ఒక వీడియో చేద్దాం, మీకు ఒక విషయం చెప్దాం అనేసి. సరే, ముందు మా ఆయన్ని ఒక కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, మా వారు అటునుంచే సమాధానం చెప్తారండి. అని నేను ఎప్పుడైనా శారీస్ కావాలి, నగలు కావాలని నిన్నేమైనా అడిగానా?
లేదు.
బర్త్డే కానీ పండగ వస్తుంది శారీస్ కొనమని ఎప్పుడైనా చెప్పానా?
లేదు.
నువ్వే తీసుకోమంటావు, అసలు ఒక్కొక్కసారి వద్దనే నేనే అంటాను కదా.
అవును.
ఇంకొకటి ఏంటంటే, నువ్వు ఏదైనా టూర్కి వెళ్ళావనుకో, లేకపోతే పార్టీయో, ముందు నువ్వు నిర్ణయం తీసుకున్నాక నేను వెళ్తున్నా అని చెప్తావా, లేకపోతే నన్ను అడుగుతావా పర్మిషను? చెప్పు.
ఆ, నేను అనుకుంటే వెళ్తా.
నువ్వు అనుకుంటే వెళ్తావు,
కట్ చేసుకో.
కట్ చేసుకోలే కానీ ఏం కాదు. మా వారు నిర్ణయం తీసుకుంటారండి, తర్వాతనే నాకు చెప్తారు నేను వెళ్తున్నాను అనేసి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మీరు ఒక వీడియో చూద్దురునండి.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక Instagram రీల్ ప్రకారం భర్తలను టార్చర్ చేసే భార్యలు కొన్ని నిర్దిష్ట తేదీలో పుట్టుంటారని చెప్తోంది. ఆ తేదీలు ఏంటంటే ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, ఎనిమిది, పన్నెండు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది. ఈ తేదీల్లో జన్మించిన భార్యలు తమ భర్తలను ఎక్కువగా ఇబ్బంది పెడతారు.
చూసారు కదా, అందుకనే అలాంటి ఫేక్ వీడియోస్ పెట్టకండి. నిజంగానే ఎవరికైనా సంబంధం వచ్చిందనుకోండి, ఇప్పుడు నా number twenty six, September twenty six, అయితే అలాంటి సంబంధం అంటే ఆ నెంబర్లో ఉన్న వాళ్ళు వచ్చారనుకోండి, అమ్మో ఈ అమ్మాయి ఇలాంటిదా అని భయపడతారనేసి నేను నేను చెప్పుకున్నాను అనుకోండి, నాకు నేను చెప్పాను అనుకోండి, మీరు అబద్ధం అనుకుంటారు. అందుకని మా వారి చేత చెప్పించాను.